వీడిన బంధం. సినీ చిత్ర పరిశ్రమలో ఒకేసారి రెండు రకాల విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు కొంతమంది సినీ నటులు పెళ్లిపీట లెక్కతో సంసార జీవితానికి స్వాగతం పలుకుతూ ఆనందాల నడుమ సంతోషంగా ఉంటే,
ఏడడుగులు వేసి నీతో నడిచానే.
మరోవైపు ఇంకొంతమంది సంసార జీవితానికి శాశ్వత ముగింపు పలుకుతున్నారు.
సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్, ఆయన భార్య సైరాబాను విడాకులు తీసుకుంటున్నారు.
నిన్న కాక మొన్న దిగ్గజ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ తన భార్య సైరా బానుతో 29 సంవత్సరాల సంసార జీవితానికి ముగింపు పలికినట్లుగా తెలిపారు.
రిలేషన్షిప్లో ఎమోషనల్ టెన్షన్ కారణంగా ఇద్దరూ ఈ నిర్ణయానికి వచ్చారు అని తెలిపారు.
ఈ విషయం ఆయన అభిమానులను తీవ్రంగా బాధించింది. ఈ సంఘటన మరొక ముందే ఇప్పుడు కోలీవుడ్ స్టార్ dhanush aishwarya దంపతులు శాశ్వతంగా విడాకులు తీసుకున్నారు. dhanush aishwarya తాము విడిపోతున్నట్లు 2022 జనవరిలో ప్రకటించిన విషయం తెలిసిందే. 18 ఏళ్ల బంధానికి ముగింపు పలుకుతున్నట్లుగా అప్పుడే తెలిపారు. ఈ మేరకు ఇద్దరు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ చిత్రంలో విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ కేసు విచారణ సందర్భంగా గత వారం కోర్టుకు హాజరయ్యారు. తాము కలిసి ఉండాలనుకోవటం లేదని, విడిపోవాలని నిర్ణయించుకున్నట్లుగా కోర్టుకు తెలిపారు. ఇరువురి వాదనలు విన్న కోర్టు తుది విచారణను ఈ నెల 27కు వాయిదా వేసింది. తాజాగా ఇద్దరికి విడాకులు మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. ఇక సూపర్ స్టార్ rajinikanth పెద్ద కుమార్తె అయిన ఐశ్వర్య 2004 నవంబర్ 18న dhanush ను ప్రేమ వివాహం చేసుకుంది. వీరికి యాత్ర, లింగ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. గత 2 ఏళ్లుగా వీరిద్దరు విడివిడిగా జీవిస్తున్నారు. డివోర్స్ ప్రకటన తర్వాత ఈ జంట వారి కుమారుల పాఠశాల కార్యక్రమాల్లో కనిపించారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలు ఐశ్వర్య వద్దే ఉంటున్నారు. అప్పుడప్పుడు తండ్రి dhanush వద్దకు వెళ్లి వస్తున్నట్లుగా తమిళ మీడియా వర్గాలు పేర్కొన్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు dhanush నయన్ వివాదం కూడా కొనసాగుతోంది. నయన్ తెరకెక్కించిన తన బయోపిక్ డాక్యుమెంటరీలో dhanush కు సంబంధించిన సినిమా క్లిప్పులను ఉపయోగించినందుకు 10 కోట్ల నష్టపరిహార దావాను నయన్ పై dhanush వేశాడు. దీనికి నయన్ తీవ్రంగా ఖండిస్తూ dhanush ఎలాంటి వాడో, అతని ప్రవర్తన ఎలా ఉంటుందో, అతని విపరీత వైఖరిని విమర్శిస్తూ సోషల్ మీడియాలో లేఖ రూపంలో పేర్కొంది. వీరిద్దరి వివాదం ప్రస్తుతం కోర్టులో కొనసాగుతోంది.